ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. పూజారి కళింగ ఇచ్చిన విషం బాటిల్ని తీర్థంలో కలపడానికి ముందు తటపటాయిస్తాడు. కానీ తన మనవరాల్ని బ్రతికించుకోవాలి అంటే అది చెయ్యక తప్పదని తెలిసి ఇక అమ్మవారిని వేడుకొని తీర్థంలో కలిపి పక్కన పెట్టేస్తాడు. చంచలమ్మ వాళ్ళు గుడికి బయలుదేరతారు. కొద్ది దూరం ప్రయాణించిన తర్వాత కారు లోపలికి వెళ్ళదు కాబట్టి అక్కడే ఆపేసి నడుచుకుంటూ గుడికి వెళ్ళాలనుకుంటారు. చాముండి వాళ్ళ అమ్మ ఎంత దూరం ఉంటుంది వదినా అని అడగడంతో దాదాపుగా పది కిలోమీటర్లు ఉంటుంది, నడిచే వెళ్ళాలి అని చంచలమ్మ చెప్పడంతో, ఓయమ్మ అంత దూరమా, ఇంత దూరం అని తెలిస్తే ఇంటి దగ్గరే ఆగిపోయి ఉండేవాళ్ళం కదా అని వాళ్ళు అంటారు. ఇక సింధూర అయితే మాట్లాడుకుంటూ వెళ్తే ఇట్టే నడిచి వెళ్ళిపోవచ్చు పిన్ని, బయలుదేరదాం రండి అని వాళ్ళు నిదానంగా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. వీళ్ళు వచ్చే దారిలో కళింగ తన మనుషులతో తాళిబొట్టు చేతిలో పట్టుకుని వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. గంగాలమ్మ తల్లి, ఈ రోజు తాళిబొట్టు నీకు నేను కానుకగా ఇవ్వబోతున్నాను అని అంటూ ఉంటాడు. తర్వాత చంచలమ్మ వాళ్ళు కొద్ది దూరం నడిచిన తర్వాత ఇక నడిచేదానికి ఓపిక లేక ఒక దగ్గర కూర్చొని కాసేపు ఆగి తర్వాత వెళ్దాం అనుకుంటారు. గంగాలమ్మ తల్లి గొప్పతనం ఏంటి చెప్పండి అత్తమ్మ అని సింధూర అడుగుతుంది. చంచలమ్మ చెప్తూ ఉంటుంది. వనదేవతగా పేరుగాంచిన ఈ గంగాలమ్మ చాలా మహిమగల దేవత. ఈ గుడికి చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఇంతవరకు కరువు కాటకాలు వచ్చిన దాఖలాలే లేవు. అడవులు పచ్చగా ఉంటేనే పంట పొలాలు బాగా పండి ఊర్లన్నీ సస్యశ్యామలంగా ఉంటాయి. ఈ వనాలే కదా సీతమ్మ వారికి ఆశ్రమం ఇచ్చింది, మహర్షులకు తపస్సు చేసుకోవడానికి నిలయాలుగా మారింది. అందుకే వనాలు సస్యశ్యామలంగా ఉండాలి అని పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ దేవతకు తాళిని సమర్పిస్తారు అని చెప్పడంతో ఇక అందరూ విని కాసేపు అక్కడే కూర్చొని తర్వాత బయలుదేరతారు. ఈ లోపల చెంచలమ్మ భర్త కేశవ, చంటి ఇద్దరు కలిసి ఆచార్య దగ్గరికి వెళ్లి అమ్మవారి తాళిబొట్టు రెడీ అయిందా అని అడుగుతారు. ఆచారి తాళిబొట్టుని వాళ్ళకి ఇవ్వడంతో వాళ్ళు దాన్ని తీసుకుని చాలా బాగుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు. బయలుదేరే ముందు చంటి ఆచారిని అడుగుతాడు, ఇలాంటి తాళిబొట్టే తయారు చేయడానికి ఎంత అవుతుంది అని అడగడంతో, తాళి నీకెందుకు, దాంతో నీకేం పని అని ఆచారి అడగడంతో, అదేంటి ఆచార్య గారు అలాగంటారు, మా అయ్యగారు కూడా అలాగే అంటున్నాడు, నేను కూడా ఒక అమ్మాయిని ప్రేమించాను కదా, ఆ అమ్మాయికి కూడా ఇలాంటి తాళే చేయించాలి, అందుకే అడుగుతున్నాను అని చెప్తాడు. అలాగా, ప్రేమించాను అని చెప్తున్నావు కదా, నీకోసం అయితే కొంచెం తగ్గించే చేసిస్తానులేని ఆచారి చెప్తాడు. ఇక ఆ తాళిని తీసుకుని వాళ్ళు బయలుదేరతారు. చంచలమ్మ వాళ్ళు గుడి దగ్గరికి చేరుకున్న తర్వాత వాళ్ళు తెచ్చిన పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. పూజారి కంగారు కంగారుగా భయపడుతూ ఉండడం గమనించిన చంచలమ్మ, ఎందుకలా ఉన్నారు పూజారి గారు అని అడుగుతుంది. తర్వాత పూజ ప్రారంభిస్తారు. కేశవ, చంటి అడవి మార్గం గుండా గుడికి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఎవరో అమ్మాయి అరిచినట్టు అరుపులు వినిపించి వెతుక్కుంటూ వెళ్తారు.
వాళ్ళు వెళ్లి చూసేసరికి అక్కడ ఒక అమ్మాయిని తాళ్లతో కట్టేసి ఉండడం గమనించి తాళ్లు ఇప్పి ఎవరు ఏంటి అని అడిగేటప్పటికి ఆ ఊరి పూజారి మనవరాలని చెప్తుంది. నువ్వు మా పూజారి మనవరాలివా అని తనకి ధైర్యం చెప్పి వాళ్లతో పాటు ఆ అమ్మాయిని కూడా గుడికి తీసుకొస్తారు. గంగాళమ్మ దగ్గర అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేడుకుంటూ ఉంటారు. చెంచలమ్మేమో నా కోడలు నాతోనే ఉండేలా చూడమ్మా అని వేడుకుంటే, సింధూర నా కారణంగా మా అమ్మ మా అత్తమ్మ బాధపడకుండా చూడు తల్లి అని వేడుకుంటుంది. చాముండి ఏమో ఆ సింధూర పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే సింధూర మీద చూపించే ప్రేమంతా నా మీదే చూపించేలా మా అత్తమ్మ నన్ను ప్రేమగా సింధూర కంటే బాగా చూసుకునేలా దీవించు తల్లి, అంతేకాకుండా మా అత్తమ్మ అధికారము వారసత్వం నాకే దక్కేలా చూడు అని వేడుకుంటుంది. చెంచలమ్మ తోడుకోడలైతే చెంచలమ్మ అక్క కొడుకు చనిపోయాడు కదా, ఆ స్థానంలో నా కొడుకు ఉండేలా చూడు తల్లి, ఆస్తి మొత్తం నాకే దక్కేలా చూడు అని వేడుకుంటుంది. ఇక పూజారి చెంచలమ్మకు తీర్థం ఇస్తూ ఉంటే తన చెయ్యి వణకడం గమనించి మీ చెయ్యి ఎందుకు వణుకుతుంది పూజారి గారు అని చెంచలమ్మ అడగడంతో వయసు మీద పడుతుంది, పైగా ఉపవాసం ఉన్నాను తల్లి అని పూజారి చెప్తాడు. తర్వాత తన చేతిలో పోసిన తీర్థాన్ని చెంచలమ్మ తాగబోతూ వాసన వేరుగా ఉండడం గమనించి ఎందుకలా ఉంది అని అడుగుతుంది. తొమ్మిది రోజుల నుంచి అమ్మవారి ముందు ఉంచిన తీర్థం అందుకే అలా ఉంది, ఏం భయపడకండి, తీసుకోండి, మీకు మంచే జరుగుతుంది అని పూజారి చెప్పడంతో నాకు భయం దేనికి పంతులు గారు, అమ్మవారి తీర్థం అమృతమైన విషమైన భక్తితోనే తీసుకుంటాను అని ఆ తీర్థాన్ని చెంచలమ్మ తాగేస్తుంది. అంతవరకు అక్కడే కాసుకుని ఉన్న కళింగ వచ్చి, చెంచలమ్మ నన్ను జైలుకు పంపించిన రోజే నీకు చెప్పాను, నేను జైలు నుంచి వస్తాని నిన్ను చంపేస్తాను అని అని అంటూ తన చేతిలో ఉన్న కత్తిని చెంచలమ్మ మీద పెట్టి నరకడానికి ప్రయత్నం చేస్తాడు. చెంచలమ్మ అయితే సింధూరతో ఇలా అంటూ ఉంటుంది, అమ్మవారికి అభిషేకం ఆగకూడదు, నీ దృష్టి మొత్తం అమ్మవారి మీదే పెట్టు అని చెప్పి కళింగని ఎదుర్కొంటూ ఉంటుంది. కళింగ చెంచలమ్మని పక్కకు నెట్టేసి సింధూర మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. అప్పటికే విషాన్ని తీసుకున్నటువంటి చెంచలమ్మ పైకి లేయలేక తూలిపోతూ కింద పడిపోతూ ఉంటుంది.